Welcome to Mee T V. నేను మీ మోనిక. ఈ రోజు అయితే ఇక్కడ మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ అయితే జరుగుతుందండి. అసలు ఇక్కడ చాలా ఉత్సాహంగా అయితే పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరు. కాంగ్రెస్ పార్టీ చాలా స్థానాల్లో నిలిచింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే చాలా వాళ్ళ వాళ్ళ మొహాల్లో అయితే చాలా ఉత్సాహం కనిపిస్తుంది. ఇక్కడ అయితే సెలబ్రేషన్స్ కూడా చేస్- చేసుకుంటున్నారు. పోలీస్ సిబ్బంది అయితే ఇక్కడ చాలా నియమాలు పాటిస్తున్నారండి. అసలు ఒక్కరిని కూడా లోపలికి వెళ్లకుండా, ఒక్కరిని కూడా అలో చేయకుండా చాలా కఠినంగా అయితే ఇక్కడ తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఆ, ఏ పార్టీ అయితే గెలుస్తుందో, ఏ పార్టీ అయితే వస్తుందో వాళ్ళు బయటకు వాళ్ళు వచ్చి ఉత్సాహంగా చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒక్కరిని కూడా లోపలికి అయితే అలో చేయట్లేదు పోలీస్ వాళ్ళు. ఎలా అనిపిస్తుంది మేడం మీకు? ఎయిటీన్త్ నుంచి మీరు గెలిచినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం?
చాలా సంతోషం అనిపిస్తుంది.
సహకరించిన కార్యకర్తలు
एम एल ए साहब की बहुत बहुत शुक्रिया. सारे अवाम को एटीन वार्ड के बहुत बहुत शुक्रिया, साथ देने के लिए हमारे बहुत बहुत शुक्रिया.
సార్, ఎలా అనిపిస్తుంది సార్ మీకు గెలిచినందుకు?
చాలా సంతోషంగా ఉందమ్మా. ప్రత్యేకించి కల్వకుర్తి ఎమ్మెల్యే గౌరవనీయులు శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ సార్కి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ బృంగి ఆ, రత్న రత్నమ్మ అక్క గారికి, అదేవిధంగా బాలాజీ సింగ్ ఠాకూర్ గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే మా పద్దెనిమిది వార్డు ప్రజలు ఏ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని ప్ర- డబ్బులు ఇచ్చి ప్రభావం పెట్టినా కూడా మాకు గుర్తించి మాకు ఓటేసి గెలిపించినందుకు పట్టి పద్దెనిమిది వార్డు ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉందమ్మా.
ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచారు సార్?
నేను యాభై రెండు ఓట్ల మెజార్టీతో గెలిచినాము. యాభై రెండు ఓట్ల మెజార్టీతో గెలిచినాము.
పన్నెండవ వార్డు రాంభూపాల్ రెడ్డి బీజేపీ నుంచి ఘన విజయం సాధించారు. ఆయన అయితే ఇక్కడ బీజేపీ అభ్యర్థులందరూ ఇక్కడ ఉండి వా- ఘన విజయం సాధించినందుకు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి మీరే చూడొచ్చు ఇక్కడ.